Hi, this is Divya. Welcome to K D M Gandham channel. ఈరోజు నేను మీకు మా కావలి పార్క్ చూపిస్తున్నాను. ఎప్పటి నుంచో అడుగుతున్నారు వాళ్ళు, మా పిల్లలు, బట్ తీరిక లేక తీసుకెళ్ళలేదు. సో ఈరోజు మాకు తీరిక కుదిరింది, అందుకే వాళ్ళకి తెలియకుండా సర్ప్రైజ్ ఇచ్చాము, పార్క్ తీసుకెళ్ళాము. వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు. మాకు ఇక్కడ చాలా దూరం పార్క్, సో అందుకే ఇంత లేట్ చేయాల్సి వచ్చింది. మాకు దగ్గరగా ఉండవు. సో వాళ్ళు బాగా ఎంజాయ్ ఎంజాయ్ చేశారు. ఇప్పటి జనరేషన్ పిల్లలు ఎక్కువగా సెల్స్, టీవీ ఇంటికే పరిమితం అవుతున్నారు. సో వాళ్ళని అప్పుడప్పుడు ఇలా బయటికి తీసుకొచ్చి వాళ్ళకి ఎంజాయ్ చే వాళ్ళతో పాటు మనం కూడా ఎంజాయ్ చేసి చిన్నపిల్లల్లా ఉంటే చాలా బాగుంటుందని అనిపిస్తుంది నాకు. సో ఒక వయసు వచ్చిన తర్వాత అమ్మాయిలతో అయినా అబ్బాయిలతో అయినా పేరెంట్స్ ఫ్రీగా ఉండాలి, వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండాలని అనుకుంటాను నేను. ఎలా అంటే వాళ్ళు మన స్కూల్స్లో జరిగిన లేకపోతే కాలేజెస్లో జరిగిన ఏ విషయాన్నైనా మనతో ఫ్రీగా చెప్పుకునే విధంగా వాళ్ళతో మనం ఉండాలి ఫ్రెండ్లీగానే అనుకుంటాను. సో ఎందుకంటే ఏం జరిగినా మా అమ్మ వాళ్ళతో చెప్పచ్చు అన్న ధైర్యం వాళ్ళకి ఇవ్వాలి మనం. సో ఇప్పటి నుంచే వాళ్ళతో మనం ఫ్రెండ్లీగా ఉండాలని అనుకుంటాను. అమ్మాయిలని అబ్బాయిలని ఏమీ ఉండదు. సో ఇద్దరిని ఒకేలాగా పరువు బాధ్యత పెంచాలి. అప్పటి రోజుల్లో అమ్మాయిలంటే పరువు, వాళ్ళని ఇంట్లో నుంచి గడప బయటకు పెట్టేవాళ్ళు కాదు. కానీ నాకు అనిపిస్తుంది అమ్మాయిల పరువు సరే ఓకే, కానీ అబ్బాయిలు కూడా సరిగ్గా లేకపోతే ఆ ఇల్లు నాశనం అయిపోతుంది కదా. ఆ బాధ్యత తీసుకునే వాళ్ళు ఎవరుంటారు ఆ ఇంటికి? కాబట్టి అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇప్పటి రోజుల్లో ఇద్దరూ ఒకటే, ఇద్దరూ సమానమే. అబ్బాయిలకి పనులు నేర్పించాలి, అలాగే అమ్మాయిలకి బాధ్యత పనులు నేర్పించాలి. ఇప్పుడు ఇద్దరు మన మధ్యతరగతి ఇళ్ళల్లో ఇద్దరు జాబులు చేస్తేనే గడుస్తుంది. సో అబ్బాయి ఇంటి వంటింటికి రాకూడదు అని ఉంచకూడదు, వాళ్ళకు కూడా వంట పనులు చిన్న చిన్న పనులు నేర్పిస్తే ఫ్యూచర్లో వాళ్ళిద్దరూ బాగా కలిసి ఉంటారు, హస్బెండ్ అండ్ వైఫ్ అని నాకు అనిపిస్తుంది. సో అందుకే ఇప్పటి నుంచి ఇప్పటి పేరెంట్స్ ఇద్దరిని ఒకేలా చూసి ఒకేలా పెంచితే బాగుంటుంది, ఇద్దరు బాధ్యత తీసుకుంటారు. సో ఇది నా ఒపీనియన్. ఇది అందరికీ నచ్చకపోవచ్చు, బట్ నాకు అలా అనిపించింది, మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఆ రోజు ఫుల్గా వెక్కి అన్నీ ఎంజాయ్ చేశారు మా పిల్లలు, చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము కూడా. బాగా ఆడుకున్నారు. సర్ప్రైజ్ ఇచ్చినందుకు చాలా thanks అమ్మా అంటూ బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు. సో మీరు మీ పిల్లలు ఫ్రెండ్లీగా ఉంటూ వాళ్ళకి బాధ్యతలు నేర్పిస్తూ బాగుండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మన అప్పుడు రోజుల్లో మనం కష్టపడ్డాం కదా అని ఇప్పటి పిల్ల కష్టం తెలియకుండా ఉండాలి అనుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు. అప్పుడు మనం కష్టపడ్డాం కాబట్టి ఇప్పుడు ఇలా ఉన్నాము.